హలో అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel Veena Sadineni. So ఈ వీడియో kaanasanapalli వీడియోకి Part 2 అనమాట, కంటిన్యూషనే ఉంటుంది. కాకపోతే ఇది చింతామణి నాటకం నైట్ 10 తర్వాత స్టార్ట్ అయింది, నేను వెళ్ళలేకపోయాను. ఇది మొత్తం మా మదర్ తీసిన వీడియో అనమాట. కొంచెం షేకీ షేకీగా ఉంటుంది, అడ్జస్ట్ అవ్వండి. 10 అయినా 11 అయినా ఎలాగో డ్రామా చూడడానికి చాలామంది వస్తారు కాబట్టి తిరునాళ్ళని ఇంకా కంటిన్యూ చేస్తున్నారనమాట. అంటే ఫుల్ ఎగ్జిబిషన్ లాగా ఏదైతే పెట్టారో ఎలాగో జనాలు వస్తారు కాబట్టి కొంచెం ఎవరన్నా కొనుక్కుంటారేమో అన్నట్టుగా ఉంచారు. కానీ 8 o'clockకి ఊరంతా పడుకుంటుంది. డ్రామా ఉంది కాబట్టి తిరునాళ ఇవన్నీ కూడా ఇంకా హడావిడి కనిపిస్తుంది. కానీ డ్రామా ఓ పక్కన ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది కూడా ఎప్పుడో.
చెప్పుడు
అమ్మా, ఎవరితో నీ గొడవ పడుతున్నావు?
ఏమి వీరు చూడ ఏమంటున్నారు? వస్తుంటేను ఏమంటున్నారా?
ఏమంటున్నారమ్మా?
చింతామణి శ్రీహరి చక్రమే. నాకు కనుక కోపం వచ్చిందంటే ఒక్కొక్కరు తీసుకొచ్చిన మంచం కొట్టి కట్టేనంటే అది సరేగానమ్మా, నీ పాటే గాని నా మాట నీకు ఇంత నాటకున్నది హేవి.
ఏమ్మా? అబ్బా, ఏ మాట?
ఏ మాట? రోజు వాగుడు కాలేదు వాగుతూ ఉండడు. ఎప్పటికప్పుడు ఏ మాట వాడు ఎందుకో ఏ సారు చెప్పాను. వాడిని మన ఇంటికి రానివద్దమ్మా, మన ఇంటికి రానివద్దా, మన ఇంటికి రానివద్దు.
అలాగనే గాని అమ్మా, అంత సొమ్ము పెట్టిన వాణి ఎంతలోనే ఆవలకు గొట్టలేక కాస్త చూచుచున్నానమ్మా.
ఎప్పుడు చూసినా పెట్టాడు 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 పెట్టాడు.
అబ్బబ్బబ్బా
ఎంత సొమ్ము పెట్టాడు వాడు నీకు? ఇంత పెట్టాడా, ఇంత పెట్టాడా, ఇంత పెట్టాడా? ఎంత సొమ్ము పెట్టాడా వాడు నీకు?
అమ్మా, నీవు పెద్దదానివమ్మా. వయసు మీద పడడం వల్ల నువ్వు పూర్తిగా మర్చిపోయావు. ఆయన ఏ రోజు ఎంత సొమ్ము ఇచ్చారో సావధానముగా చెప్తాను, ఆలకించవే. అమ్మా, వదలును వలపులు వచ్చి తొలినాడే తిరుగని పిచ్చి ఎక్కించినాను.
ఏమి పిచ్చి నువ్వెక్కించే దేవుడే పిచ్చిదానా. నేను మంచి వయసులో ఉన్న రోజుల్లో ఈ kaanasanapalli గ్రామం నుంచి వారానికి 10-15 మందిని వైజాగ్ పిచ్చి ఆసుపత్రికి పంపించాను.
వయసులో ఉన్నప్పుడు
పిచ్చి అంటే అది కాని ఇదేమి?
అయితే ఇది వినమ్మా, వచ్చిన నెలలోనే మచ్చిక మీరలాలించి మాన్యములు అందించినాను.
ఏమి వాడు మాన్యాలు అమ్మి ఎన్ని దేవస్థానాలు కట్టించాడా, పాఠశాలలు కట్టించాడా?
పుట్టములకై ఇల్లు విక్రయము చేయదన్నా.
అలా ఉండాలమ్మా, నా లక్షణాలు అంటే అలా ఉండాలి. నీకాసేపు నాకు కాసేపు కొడతాడు గాలి.
అలాగే గాని
ఈ రోజు డబ్బుతో వస్తాడు కదా, వస్తాడు కదా. ఈ రోజు డబ్బుతే వస్తే సరి కదా, లేకపోతే ముండా కొడుకుని అమ్మవారి జాతరలో ఏడపోసను కోసనని పోయిందంటే నువ్వు ఆడుకో పాడుకో, నాకు కింద పని ఉంది చూసుకొని వస్తాను.
సరే, అలాగే కాస్త వినవి.
అర్థమైంది కదా? నాకు కావాల్సింది రూపాయి, అర్థం చేసుకో.
ఆమని పిలిచింది నిన్ను రమ్మని, ఆమని పిలిచింది నిన్ను రమ్మని, ఏమని అడిగింది రాలేదని, నీవు రాలేదని. ఆమని పిలిచింది నిన్ను రమ్మని, ఏమని అడిగింది రాలేదని, నీవు రాలేదని. ఆమని పిలిచింది నిన్ను రమ్మని. నీయద పాడే కోయిల నిన్ను కోరి హాయిగా నేనెమలి మరి మరి. నీయద పాడే కోయిల నిన్ను కోరి హాయిగా నేనెమలి మరి మరి. కోయిల పాట నెమలి ఆట, కోయిల పాట నెమలి ఆట, ఆడెను పాడెను నీకేనని, ఆడెను పాడెను నీకేనని. ఆమని పిలిచింది ఏమని అడిగింది రాలేదని, నీవు రాలేదని. ఆమని పిలిచింది నిన్ను రమ్మని.
ముదిరాజుపాలెం వాస్తవ్యులు గోనెపల్లి సుబ్బారావు గారు కుమారుడు కృష్ణ.
బేసిక్గా చింతామణి నాటకం బ్యాన్ చేశారు కానీ స్పెషల్ పర్మిషన్ తెచ్చుకొని దాన్ని పర్ఫామ్ చేయొచ్చు. అలానే kaanasanapalli లో వాళ్ళందరూ కూడా స్పెషల్ పర్మిషన్ తెచ్చుకొని మాత్రమే చింతామణి నాటకాన్ని అయితే పర్ఫామ్ చేశారు.
బాగుందా? దానికి కూడా రాస్తుందా?
అలా డ్రామా ఘట్టం ముగిసిన తర్వాత నెక్స్ట్ డే ఈవినింగ్ మళ్ళీ ఇక్కడ భజన జరగబోతుంది అనమాట గుడిలో. ఆ గుడిలో భజనకి మేమందరం వెళ్ళాలి కాబట్టి ఫుల్ రెడీ అయిపోయాము. ఫుల్ 6 o'clock కల్లా రెడీ అయి ఉంటే 7కి స్టార్ట్ అవుతుంది అని చెప్పారు. తీరా అంత రెడీ అయిన తర్వాత మా పెద్దమ్మ ఒక బాంబు పేల్చారు. అదేంటంటే అక్కడ అందరం కింద కూర్చొని భజన చేస్తూ ఉంటాం కాబట్టి మొత్తం పాడైపోతాయి అని చెప్పి వేరే డ్రెస్ వేసుకోమని చెప్పారు. సరే ఎలాగో చీర కట్టుకున్నాం కదా అని మొత్తం ఒక ఫోటో దిగితే బెటర్ కదా అని చెప్పి ఫుల్ videos ఫొటోస్ దిగేసి ఫుల్ డ్రెస్ చేంజ్ చేసుకొని భజనకి స్టార్ట్ అయిపోయామన్నమాట.
జుట్టు సాగుతుంది. ఆ, ఆ, ఆ పిల్లోడు వచ్చాడు మరి పర్లేదా? ఏ నువ్వు ఇటే చూడు, ఇంకా ఆ అబ్బాయితో నీకెందుకు?
అండగా నీవు నిలిచుండాలి, దీనుల మమ్ము కాపాడాలి. అండగా నీవు నిలిచుండాలి. అంతటా నిండి ఉన్నది నీ రూపం.
భజన అయిపోయిన తర్వాత అమ్మవారికి మనం అందరం బాగుండాలని దండం పెట్టుకొని ఊయల సేవ అయితే స్టార్ట్ చేసేసాము. ఇలాగా ఊర్లో ఉన్న వాళ్ళందరూ కూడా అమ్మవారికి ఊయల సేవ చేసిన తర్వాత ఈ ఘట్టం ముగుస్తుంది. అయితే అమ్మవారి ఆశీస్సులతో ఈ వీడియోను కూడా ఇంతటితో ముగించేస్తున్నాము. Thank you so much for watching. ఇది మా మమ్మీ ఇంట్రెస్ట్ వల్ల నేను ఇది చేయడం జరిగింది. అండ్ ఇది ఎలా అనిపించిందో మీరు నాకు కమెంట్ చేసి చెప్పండి.